గురించి ఒక మాట ఇప్పటిదాకా మాట్లాడుకున్నామండి. ఇప్పుడు ఇంకో డైమెన్షన్ ఏం చూసుకోవాలంటే డెఫినెట్లీ sammakka sarakka జా గురించి ఆ ప్రతీక గురించి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఆ రోజు ఎందుకు ఆ రోజు ఆ తల్లి కూతురు ఎందుకైతే అవంతా చేశారో అది అందరికీ తెలియాలి. medaram jatara ఎందుకు చేస్తుందో ఆర్కియలాజికల్ మన దగ్గర ఎవిడెన్స్ ప్రాక్టికల్గా లేదు. మన ఎవిడెన్స్ మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నడుము బిగించకపోయినా మన రాష్ట్రం నడుము బిగించి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు ఒక రిఫరల్ పంపిస్తాము. ఆ ప్రతీక మొత్తం చరిత్ర అంతా మాకు మనం చరిత్ర పుటలో ఉన్నది ఏంటంటే మేము రాసి అని చెప్పి, ఎందుకంటే ఇవాళ కూడా మనం పన్నెండో శతాబ్దంలో కేవలం ఇన్నది ఇన్నది ఆ ఇన్నట్టు పాటించుకుంటూ వస్తున్నాం. కానీ ఇవాళ కూడా రిటర్న్ ఫార్మ్ ఆఫ్ లో ఇక్కడ కూడా sammakka sarakka గురించి ఎక్కడ మీకు దొరకదు. అది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నారు, నేను ఇది ప్రతీకగా మారుస్తాను, ముందు నేను ఏ విధంగా పేపర్లో పెడతాను, పేపర్లో పెట్టి కేంద్ర ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా రికమెండ్ చేస్తాను, తర్వాత వాళ్ళు దాని ఏమైనా వాళ్ళకి అభ్యంతరం ఉంటే వాళ్ళు కమిటీ వేసుకొని ఇవ్వండి, మనకు తెలంగాణ సమాజం చేసింది గుర్తింపు పొందాలని చెప్పినారు. మరి ముఖ్యమంత్రి అయినాక ఎందుకు మర్చిపోయినాడు అండి ఇదే వనదేవతలని, ఇదే మేడారం జాతరని? ఏ ఆయన అన్న మాటలు ముఖ్యమంత్రి తొలి సభలే అన్నాడు. ఇవన్నీ ఎవరు ఎవరు ఆన్ రికార్డ్సే ఉన్నాయి, ఆన్ రికార్డ్ లేని మాట్లాడడం లేదు. సెకండ్, మన మోడీ గారు ఏమన్నారు, ఇవాళ యునెస్కోకి అప్లై చేసుకుంటున్నప్పుడు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చాలా యాక్టివ్ అయిపోతుంది. దుబాయ్లో మనం మాట్లాడుతున్నప్పుడు కూడా మా archaeological India of survey of India example ప్రపంచవ్యాప్తంగా, ఎందుకంటే ప్రతిది కూడా మా మా రికార్డు పెడతాం, ఏది కూడా మేము వద్దాం, ప్రతి హిస్టారికల్ సైట్ కూడా గుర్తింపు పొందే ఏకైక పార్టీ, గుర్తింపు పొందించే ఏకైక పార్టీ ఏదైనా ఉండాలి బీజేపీ అని చెప్తున్నారు. మరి బీజేపీ అంతగానం ఉంటే మరి ఐడియాలజీ బేస్డ్ పార్టీ ఉండొచ్చు, కానీ వనదేవతలు అనే వాళ్ళు వాళ్ళందరి తరపున కొట్లాడారండి. గిరిజనులు గిరి గిరి గిరిజనులు పార్టీ అది కాబట్టి ఆ గిరిజనుల గురించి కనీసం ఎందుకు ఒక్క సభలోనే నిండు ప్రసంగాలు చేయాలన్నప్పుడు ఎందుకు ప్రధానమంత్రి గారు మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా మాట్లాడలేదు? ఎందుకు మాట చెప్తున్నానంటే అండి, ఇక్కడ ఇప్పుడు మీరు అక్కడ చూస్తే నేషనల్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు వాలంటీర్స్ ఉన్నారు, సెక్యూరిటీస్ కంటే ఎక్కువ వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు చేస్తున్నారు.
ఎక్కడ కూడా సిఆర్పిఎఫ్ వాళ్ళు కూడా మీరు కనిపించడం లేదు. చూసుకోండి మీరు కావాలంటే మీ బైట్స్ లోనే. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లను పెట్టి వాళ్ళ దగ్గర భద్రత లేకపోయినా పంపించాలి తప్ప మీరు మీ సిఆర్పిఎఫ్ బలగాలను కూడా పంపించి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడం లేదు. దీనికి ఏ సమాధానం చెప్తారండి? ఎగ్జాంపుల్, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఒక డైమెన్షన్ ఏంటంటే ఆర్కియాలజికల్ గురించి మాట్లాడదాం, చరిత్ర గురించి. ఇంకొకటి అక్కడ ఉన్న వాలంటీర్ వ్యవస్థ నిజంగా దర్శనానికి ఈజీ చేసుకోవడానికి. మూడోది ఏంటంటే ఇవాళ ఇంకొక దయనీయమైన పరిస్థితి అక్కడ ఉన్నారు, తలనీలాలు తీసే వ్యక్తులు కూడా దొరకడం లేదండి మేడారం జాతరలో సమ్మక్క సారలమ్మ దగ్గర. మరి దానికి ఎవరు నిజంగా అకౌంటబిలిటీ తీసుకుంటారు? రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఎంత సహాయం చేసినా రాష్ట్ర ప్రభుత్వం వనరుల కొరత ఉంది కాబట్టి మరి కేంద్ర సహాయకతగా ఆదుకోవాలి కదా. పర్యాటక శాఖ మంత్రి ఇక్కడ వాడే కదా, పూర్తిగా పూర్తి యూనియన్ మినిస్టరు, మరి ఆయన ఎందుకు స్పందించడం లేదు? ఆయన ఏం మాట్లాడడం లేదు ఎందుకు? ఆయన బీజే ఎప్పుడు అస్సాం ముఖ్యమంత్రి, ఎప్పుడు అస్సాం హిమంత బిశ్వ శర్మ, ఆయన భైంసా వెళ్ళే టైం ఉంటుంది కానీ సమ్మక్క సారలమ్మ medaram jatara వెళ్ళే టైం ఉండదు. అక్కడ నిజంగా దాని గురించి ప్రస్తావించే సమయం ఉండదు. ఇది వీళ్ళు నార్త్ కి సౌత్ కి మధ్య చూసే వ్యంగ్యం వ్యత్యాసం. మీరు అన్నారు కదా ఏషియాలో the largest festival ఇది అని చెప్పి, కానీ ఏషియాలో లార్జెస్ట్ ఫెస్టివల్ కి కనీసం గుర్తింపు కాదు కదా, కనీసం నోట్తో మాట్లాడడానికి కూడా అక్కడ జాతీయ నాయకులు వెనకాడుతున్నారు.
అవును,
బండి సంజయ్ గారు ఎవరైతే ప్రతిదీ మొబిలైజ్ చేసి పోలరైజ్ చేస్తారో కనీసం దాని ప్రస్తావన కూడా తేవటం లేదంటే అదే చూపిస్తుంది వాళ్ళ ద్వంద్వ వైఖరి ఎక్కడికి వెళ్తుందని చెప్పి. ఆఖరికి అక్కడి నుంచి ఒక ఎంపీ ఎంఏ ఎంపీ క్యాండిడేట్ నిలబెడతాడు, ఎవరు ఆ వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉన్న ఒక ఎంపీ క్యాండిడేట్ నిజంగా న్యూట్రల్ ఉన్న వ్యక్తి వాళ్ళ పార్టీ తరపున నిలబెడతారని మన లీకులు ఇవ్వడం జరిగింది తప్ప ఈ medaram jatara విషయం ఎందుకు ఎవరు కూడా ఆఫీసర్ స్పందించడం లేదని నా ఒక సూటి ప్రశ్న అండి. బీజేపీ ప్రతినిధులు ఎవరైనా కానివ్వండి, ఉన్నా లేకపోయినా వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, వాళ్ళు చేస్తుంది కరెక్టా కాదా. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అయినా లేకపోతే రేపు రాబోయే ఎన్నికల్లో అయినా సరే మనం పద్నాలుగు లక్షల మంది సుమారు ఫ్లోటింగ్, ఇది పదహారు లక్షల మంది దర్శనం చేసుకుంటారండి ఎప్పుడు కూడా, అది కూడా ఫ్లోటింగ్ క్రౌడ్ ఉంటుంది. వన్ వన్ టైం పదహారు లక్షలు కాదు, తిరుపతితో సమాంతరమైన దర్శన వ్యవస్థ ఈ medaram jatara జరిగిన రోజులు ఉంటది. అక్కడ ఎవరు అవునైనా కాదని ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్ళాలన్నా కూడా వివిఐపి దర్శనం ఉండవు. అక్కడ జస్ట్ క్రౌడ్ నాపాలి ముందుకు వెళ్ళాలి. అక్కడ జస్ట్ వాలంటీర్ వ్యవస్థనే ముందుకు తీసుకెళ్తుంది. వాలంటీర్ వ్యవస్థని నేషనల్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ప్రత్యేకంగా హెల్ప్ చేస్తున్నారు తప్ప సెంట్రల్ నుంచి సహాయ నిరాకరణ పూర్తిగా ఉందండి. దీనికి సహాయ ఎవరు అవునైనా కారణం సెంట్రల్ నిజంగా ఆ ఒక స్థానిక వ్యక్తులకి గిరిజనులకి క్షమాపణ చెప్పాలి. వచ్చే సంవత్సరం నుంచి జాతీయ ఎత్తున భారీ ఎత్తున మా సహాయకారంతో నిండు ఒక గంటలో అయిపోవాలని చూస్తే అయిపోయేటట్టు చూస్తామని చెప్పాలి. ఎందుకంటే మొన్న జరిగిన కేరళలో ఎవరైతే మీ కెమెరామెన్ కూడా ఇందాక నాకు చెప్తున్నారు ఏంటంటే ఆయన కేరళ నుంచి వచ్చిన వ్యక్తి అని అక్కడ శబరిమలలో జరిగేది, శబరిమలలో మనం జరిగే తొక్కిలేసట తొక్కిసలాట చూసిన తర్వాత కేంద్రానికి ఇప్పటి కూడా చెప్పదగ్గ సమాధానం వాళ్ళకి రావటం లేదు, ఇప్పటికి కూడా వాళ్ళ జ్ఞానోదయం అవ్వటం లేదు. ఇంకా దక్షిణ విపక్ష చూపించడమే, ఇంకా ఇగ్నోర్ చేయడమే. ఏ సమాధానం చెప్తారు? ఆ రోజు మొన్న జరిగిన శబరిమల అయినా సరే, ఇవాళ జరిగిన ఇక్కడైనా సరే, ఇదే నా సూటి ప్రశ్న అండి. నేను కేటగారికల్ గా వాళ్ళకి మూడు విషయాలు అడిగాను.
కృష్ణ గారు, అంటే ఇప్పుడు మీరు ఎంత వాళ్ళు ఏదో వివక్ష చూపిస్తున్నారు బీజేపీ ప్రభుత్వం, ఉత్తరాది దక్షిణాది అని అన్నారు. మీ నాయకుడు మరి భారత్ జోడో యాత్ర చేసి దేశం మొత్తం తిరిగాడు కదా, ఆయనకి అసలు తెలుసా ఇట్లాంటి ఒక పండగ ఉంది, దీన్ని అద్భుతంగా చేసుకుంటారు, అవగాహన ఉందా ఆయనకి?
వెరీ వ్యాలిడ్ పాయింట్ అండి. మొన్న జరిగిన సంగారెడ్డి సభలో రాహుల్ గాంధీ గారు నిండు సభ సాక్షిగా చెప్పారు, మేము రాగానే మేడారం జాతరని జాతీయ పండగ గుర్తిస్తాం. కావాలంటే బయట చెక్ చెక్ చేయించుకోవచ్చు, మీ యొక్క ఎస్సీఓలను చెప్పచ్చు, మీ యొక్క ఉన్న స్టూడియో వ్యక్తులని. ఎందుకంటే అది మీరు అన్నారు కదా అవగాహన లేదు, ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి నిజంగా పర్యటిస్తున్న వ్యక్తి ఎవరైతే నిజంగా సెక్యులర్ భావజాలం ఉన్న వ్యక్తి మాట్లాడతాడు. ఇది వాళ్ళకి మాకున్న వ్యత్యాసం అండి.
సరే సరే, మరి ఆ జాతీయ మీరు అధికారంలోకి వచ్చేదాకా ఆగలేం కదా, అది అధికారంలోకి వచ్చేదాకా ఆగలేం కదా.
ఇప్పుడు సెక్యులరిజం దీనికి ఏం సంబంధం అండి?
ఇప్పుడు మీరు రాష్ట్ర స్థాయిలో మీరు ముందర చేసి చూపించి కేంద్ర ప్రభుత్వానికి చెంపబెట్టలాగా చేయొచ్చు కదా మీరు.
డెఫినెట్లీ అండి, స్టేట్ ఫెస్టివల్ గా మేము రికగ్నైజ్ చేస్తామని ఆ రోజు మన ఆరు గ్యారంటీతో పాటు ఇది కూడా చెప్పడం జరిగింది, అది చేయడం జరుగుతుంది. దానికి అనుకూలంగా ఇవాళ నిధులు కూడా మీరు చూడండి సెవెంటీ క్రోర్స్ మంజూరు చేశాం, ఖర్చు చేస్తున్నాం.
వాసుదేవన్ గారు వాసుదేవన్ గారు మొన్న రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర జోడో యాత్ర చేసినప్పుడు ఇప్పుడు మొత్తం యావత్ భారతదేశానికి యువతకు ఆదర్శప్రాయమైనటువంటి వివేకానందుడు, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఖ్యాతిని పెంచినటువంటి వివేకానందుడు కన్యాకుమారిలో వివేక వివేకానందుడి యొక్క స్తూపాన్ని దర్శించుకోకుండా అక్కడ నుంచి ఆయనను విస్మరించి ముంగడికెళ్ళాడు.
ఇక్కడ డిస్ అన్డిస్ప్యూటబుల్. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభు
ఆయన యొక్క చిత్తశుద్ధి, ఆయన యొక్క కమిట్మెంట్ ఏ విధంగా చూడండి. ఇంకోటి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినాదాలు వేసినటువంటి ఒక మూర్ఖురాల్ని ఆలింగనం చేసుకుని జోడో యాత్ర చేశారు.
వాసుదేవ్ గారు వాసుదేవ్ గారు ఇక్కడ మనము మాట్లాడుకుంటుంది ఏంటి, ఇక్కడ జరుగుతుంది ఏంటి
ఆయనకు ఏ విధంగా ఉంది? ఏ విధంగా చేసుకుంటారండి? పాకిస్తాన్ జిందాబాద్ అనే వ్యక్తి ఆ అమ్మాయితో ఆలింగనం చేసుకుని ఆమె జోడయాత్ర తీసుకుంటారా?
స్ట్రైట్ అడగండి.
తల్లి పక్కకు పడేయకుండా.
చూడండి.
ఒకటి చూడండి, ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది ఒక నిజంగా ఇవాళ ఒక హిస్టారికల్ డే.
ఏ ఒక్క నాయకుడు యాత్ర చేసినా కానీ అక్కడ ఫేమస్ మాన్యుమెంట్ ని ఖచ్చితంగా దర్శించడం జరుగుతుంది.
లే ఇవాళ ఒక హిస్టారికల్ డే. రాజకీయ దయచేసి రాజకీయాలు చేయొద్దు.
అక్కడ వివేకానంద రాక్ వివేకానందుని విస్మరించాడు, యావత్ హిందువులను విస్మరించాడు అక్కడ.
హిస్టారికల్ డే. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అక్కడ దర్శనం చేసినారు, ఇక్కడ దర్శనం చేసినారు కాదు, మీరు గ్రాంట్ చేస్తారా లేదా.
ఎందుకంటే అక్కడ పిఎఫ్ఐ పిఎఫ్ఐ అంటారు ఉగ్రవాదులు, పిఎఫ్ఐ ఉగ్రవాదులు కేరళ ముస్లింల ఓట్లతో రాహుల్ గాంధీ గెలుస్తున్నాడు అక్కడ.
ఇంకొకటి నాకు డౌట్, బీజేపీ తరఫున టీడీపీ మాట్లాడుతుంది కాదు, బీజేపీ తరఫున టీడీపీ మాట్లాడుతుంది కాదు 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 మీరు బీజేపీ ప్రతినిధా టీడీపీ ప్రతినిధా ఏసురావు గారు,
అక్కడ రాహుల్ గాంధీ గెలిచేది కేరళ ముస్లింల ఓట్లతోని. ముస్లింలని మబ్బు పెట్టడానికి గురించి, ఆ యొక్క ఓట్ల మబ్బు పెట్టడం గురించి వివేకానందని విస్మరించాడు ఆయన.
వాసుదేవన్ గారు, ఇక్కడ టీడీపీ వాళ్ళు బీజేపీ గురించి మాట్లాడుతున్నారు ఏంటండి? ఇది విచిత్రంగా ఉంది నిజంగా. అంటే వాళ్ళు నిజంగా బీజేపీకి వకాల్తా పుచ్చుకున్నారా ఏంటి ఇక్కడ టీడీపీ వాళ్ళు? అంటే ఆంధ్రలో ఇది ఒక కొత్త ప్రెసిడెంట్ ఏమో నాకు తెలిసి.
నేను వకాల్తా పుచ్చుకోవడం కాదండి, నేను యాజ్ సిటిజన్ గా మాట్లాడుతున్నా, యాజ్ సిటిజన్ గా మాట్లాడుతున్నా.
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఇప్పటి నుంచి పొత్తులు కుదిరిపోయినాయని అఫీషియల్ declare చేస్తున్నారేమో.
I'm practising Hindu, I'm a practising Hindu, I'm a practising Hindu.
Very good, very good, very good, very good. So మీ వెనకాల జెండాలు మరి టీడీపీ ఉండి మీరు బీజేపీ గురించి మాట్లాడుతున్నారు ప్రాక్టీసింగ్ అని చెప్పి.
నేను ఏమన్నా నేను బీజేపీ మాట తీయలేదు కదండి.
మీరు వ్యక్తా వ్యవస్థ లేకపోతే నేను
నేను ఒక నాయకుడు, ఒక జాతీయ స్థాయిలో పేరున్నటువంటి నాయకుడు ఒక దగ్గర నుంచి పాదయాత్ర చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫేమస్ మాన్యుమెంట్ వివేకానందుడు బీజేపీకి సంబంధించినటువంటి కాదు, యావత్ దేశానికి ఆదర్శప్రాయుడు వివేకానందుడు.
అసలు ఒకటండి, రాహుల్ గాంధీ గారు యాత్ర చేపడుతుంది ఎందుకు?
మీరు అది కాదండి, మీరు రావు గారు, మీరు అక్కడ తమిళనాడులో వివేకానంద స్టాట్యూ దాకా వెళ్ళారు.
ఇక్కడ వస్తున్న టాపిక్ ఏంటి?
ఆయన హైదరాబాద్ వచ్చి వాళ్ళ నాయనమ్మ గారి విగ్రహానికి పూలదండేసి ఎదురుగుండా ఉన్న పివి గారి విగ్రహానికి ప పట్టించుకో, అసలు అలాంటి విగ్రహం ఒకటి ఉందని కూడా చూసుకోకుండా వెళ్ళిపోయాడు. మీరు ఇవి వదిలేసి వేరేవన్నీ మాడితే ఎట్లాగా?
దానికి జవాబు ఏం చెప్పారంటే, రాహుల్ గాంధీ ఏ విధంగా స్క్రిప్ట్ రాసి ఇచ్చిండ్రు ప్రోగ్రామ్ కమిటీ వాళ్ళు రాయలేదు, మర్చిపోయారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పివి గారు చనిపోయినప్పుడు ఆయన భౌతిక గాయాన్ని కూడా ఆ కాంగ్రెస్ ఏఐసిసి ఆఫీస్ కి తేవడంలో మర్చిపోయారు. కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ రేపు కాబోయే ప్రధానమంత్రి అని సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ స్టాచ్యూ ముందు పివి నరసింహారావు స్టాచ్యూను విస్మరించారు. ఇదేంటండి ఇది సెక్యులర్ భావమా? ఇది సెక్యులర్ భావమా చెప్పండి?
అంటే అది ప్రస్తుతం సం ఆ
వ్యత్యాసం ఎవరు చూపిస్తున్నారు?
అప్రస్తుత మాటలు అప్రస్తుతం ఉందండి.
సంబంధం లేని వ్యవహారం. నేననేది ఏంటంటే మిమ్మల్ని అడిగా నేను, మీరేంటంటే మిమ్మల్ని అడిగింది you are beating around the bush. మీ ప్రశ్న వదిలేసి మీరు చేయటానికి అవకాశం ఉండి వెసులుబాటు ఉండి ఆ రోజు ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని డిసైడ్ చేసి, ఈ మధ్య పుస్తకాలు కూడా రాయించుకున్నారు, రెండు పుస్తకాలు రాయించుకున్నారు మీరు. డిసైడ్ చేసాం మేమే మా రాష్ట్రపతులు
వాసుదేవన్ గారు, వాసుదేవన్ గారు మీరు అడిగే ప్రశ్న నాకు అర్థమైంది. ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు మేము ఎందుకు చేయాలంటున్నారు?
ఎందుకు చేయించుకోలేకపోయారు?
ఆ రోజు అనేకమైనటువంటి అనేకమైనటువంటి ఇలాంటి ఫెస్టివల్స్ నెల్లూరులో అక్కడ ఒంగోలు రొట్టెల పండుగ ఉంటది, ఇంకోటి ఇంకో జాతర ఉంటది. అనేకమైనటువంటి ఇలాంటి ట్రైబల్స్ ఈ ఇంటర్నల్ గా ఫెస్టివల్స్ కూడా ఆ డిమాండ్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సపరేట్ అయినటువంటి విభజించినటువంటి తెలంగాణలో ఈ యొక్క sammakka sarakka అనేది స్పెషల్ గా స్టాటస్ దొరుకుతుంది, స్పెషల్ గా ఒక ఇంపార్టెన్స్ ఉంది. సమ్మక్క సారక్కకి మించినటువంటి జాతర తెలంగాణ వ్యాప్తంగా ఇంకో జాతర లేదు.
ఇది ఒకటే సార్, నేను కాదంటలే రావు గారు, రావు గారు మీ వాదన నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. నేను అనేది ఏంటంటే అప్పుడు అవకాశం ఉండి మీరు చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే మీ ఆంధ్ర వాదాన్ని ఇక్కడ అమలు అమలు చేసే క్రమంలో, ఆంధ్రవాదాన్ని అమలు చేసే క్రమంలో తెలంగాణ పండగల్ని మీరు ఇగ్నోర్ చేశారు మీరు ఇగ్నోర్ చేశారు అది వాస్తవం.
ఆంధ్రవాదాన్ని కాదు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అప్పటికి ఇప్పటికి తెలంగాణ బలంగా ఉండే ఆ రోజు డిమాండ్ బయట ఆ రోజు డిమాండ్ వచ్చింది, ఆ రోజు డిమాండ్ వచ్చింది. ప్రతిపాదన పెట్టినప్పుడు కూడా వేరే ప్రాంతాల నుంచి కూడా కొంతమంది కొంత వ్యక్తులు, కొన్ని మా ప్రజాప్రతినిధులు కానీ రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు వేరే డిమాండ్లు కూడా ఎలాబరేట్ చేయడం జరిగింది.
నేను ఒకటి నేను ఒకటి నేను ఒకటి చెప్తాను సార్. కృష్ణదేవరాయల పరిపాలన పూర్తయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత అప్పుడు మీ గవర్నమెంటే అధికారంలో ఉందనుకుంటా. అంతకుముందు అట్టహాసంగా మీరు ఏది పండగలు ఇవన్నీ చేశారు, రైట్? ఆయన మన చక్రవర్తి, మనల్ని పరిపాలించాడు, ఆయన తలుచుకుందాం, ఆయన మనందరి ప్రైడ్. అలాగే మన సంస్కృతికే ప్రైడ్ అంటున్నా నేను medaram jatara అనేది. ఇప్పుడు ఆదివాసీలంటే ఆదివాసీలంటే మీకన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకన్నా నాకన్నా ముందు నుంచి ఈ నేల మీద ఉన్నవాళ్ళు సార్ ఆదివాసీలంటే.
డెఫినెట్లీ డెఫినెట్లీ తెలంగాణ తెలంగాణ సంస్కృతి ప్రైడ్ అది.
మనం ఇవాళ వచ్చాం, మధ్యలో వచ్చాం, ఎక్కడ ఏ ఏ ఏ సంస్కృతులు ఏ నాగరికతలు మనల్ని ఇక్కడ తీసుకొచ్చాయో తెలియదు.
అవును,
ఆదివాసీలు వాళ్ళు they are sons of the soil, వాళ్ళు బిడ్డలు, ఈ నేలకు బిడ్డలు. వాళ్ళ పండగని మనం గౌరవించుకోలేకపోతే ఇక what is the point and what is the fun అని అడుగుతున్నా. మీకు అధికారంలో ఉండి మీరు మీ మీ మీరు మీరు ఆ ఆంధ్ర భావజాలం నుంచి బయటపడకపోవటం వల్ల వచ్చిన సమస్య ఇది.
ఖచ్చితంగా గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రతి పొలిటికల్ పార్టీ, ప్రతి ప్రభుత్వం మీద ఉంది. ప్రతి పార్టీకి, ప్రతి ఒక్క ప్రభుత్వానికి ఆ యొక్క గిరిజనులను గౌరవించే అవసరం ఉంది. కాకపోతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఇబ్బందులు ఉండే కాబట్టి ఇప్పుడు ఆ ఇబ్బందులు లేనప్పటికీ కూడా గత పది సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి ప్రభుత్వం వివక్ష చూసింది, వివక్ష చేసింది, ఒక చిన్న చూపు చూసింది, ఒక చిన్న చూపు చూసింది.
ఓ చిన్న ఓ చిన్న పాయింట్ అండి, ఓ చిన్న పాయింట్,
యాదాద్రిని డెవలప్ చేసేంత చిత్తశుద్ధి medaram jatara పైన ఒక కన్ను కూడా వేయలేదు. ఎందుకంటే వాళ్లకు ఎప్పుడే కానీ ఒక గిరిజనులు కానీ కేసీఆర్ గారికి గిరిజనులకు దళితులకు మోసం చేయడం గత పది సంవత్సరాల నుంచి అణగారిన కులాలకు అట్టడుగు వర్గాలకు మోసం చేయడం ఒక
రైట్, విజయ్ కుమార్ గారు మాట్లాడతారు ఒకసారి.
ఓ లేదు ఒక చిన్న ఓ చిన్న
రెగ్యులర్ ప్రాక్టీస్ గా మారింది పది సంవత్సరాల
రైట్,
పాయింట్ తర్వాత ఆయన కంక్లూడ్
నుంచి.
అదే కృష్ణ గారు ఏదో మాట.
చేసేస్తానండి.